యువత ఆత్మరక్షణకు కరాటే ఎంతగానో దోహదపడుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. యువతకు కరాటేలో శిక్షణ ఇచ్చేందుకు అంకితభావంతో కృషి చేస్తున్న శిక్షకులు ఇబ్రహీం బేగ్, డిఎల్ నారాయణ్ను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. పెదపాడు మండలం వట్లూరులోని సర్ సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల జిమ్లో All India Shotokan Karate Championship రెండు వేల ఇరవై ఐదు బడేటి కప్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఈ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఈ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఏడు రాష్ట్రాల నుంచి దాదాపు ఎనిమిది వందల యాభై మంది యువతీ యువకులు ఈ పోటీల్లో పాల్గొనడం ఏలూరుకే గర్వకారణమని పేర్కొన్నారు. రోజు రోజుకు కరాటే పట్ల యువతలో ఆసక్తి పెరుగుతోందని, కరాటే వల్ల మానసిక ఆరోగ్యం కూడా కలుగుతుందని చెప్పారు. ఎంతో ప్రాచీనమైన కరాటేకు ఆదరణ తగ్గకుండా ఎంతో మందికి శిక్షణిస్తున్న ఇబ్రహీం బేగ్, డిఎల్ నారాయణ అభినందనీయులని ఎమ్మెల్యే బడేటి చంటి కితాబిచ్చారు. వారికి తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ ఛాంపియన్షిప్ కు బడేటి కప్ పేరిట స్పాన్సర్షిప్ చేయడం ఎంతో సంతోషం కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పోటీల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ఆయన అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathi, మాజీ chairman Pujari Niranjan, Eluru agricultural society bank chairman Amaravati Ashok, A K F జడ్జిలు ఇబ్రహీం బేగ్, డిఎల్ నారాయణ, కరాటే అసోసియేషన్ కార్యదర్శి నాగం శివ, ఆర్గనైజింగ్ సెక్రటరీ కౌలూరి చంద్రశేఖర్, న్యాయవాది కొల్లు శ్రీనివాస్, ఫిజికల్ డైరెక్టర్ సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కాలేజ్ అలాగే యాభై సంవత్సరాలుగా కరాటే జీవితంగా, కరాటేకి జీవితాన్ని పణంగా పెట్టి కరాటేని ఉద్యోగం మేము కోరుచున్నాము. వెరీ యంగ్ స్టార్, వెరీ ప్రవీణ్కి, మా ఆల్ ఇండియా ఈ స్థాయికి వచ్చిన సుమన్కి ప్రత్యేకంగా కంగ్రాట్స్ చెప్తున్నాము నిర్వాహకులతో.
ప్రెసిడెంట్ అలీ గారు.
ఉన్న వయసులో యాభై ఒక ఆడపిల్ల ఫిఫ్త్ డ్యాన్స్ సాధించడం అంటే not a joke. నలభై ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన రాధాకి మేము మా యొక్క ప్లస్ హార్డ్ వర్క్ చేశారు. అలాగే ఇంకా సీనియర్
నేను ఓకే అంటే అలాగే ఓపెన్ మీరే చెప్తాను.
ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే ఏదైతే ఇవాళ ఆల్ ఇండియా షోటోకాన్ కరాటే ఛాంపియన్షిప్లో ట్రైనింగ్ ఇచ్చిన కోచెస్కి కానీ, అలాగే పిల్లల తరపున వచ్చిన తల్లిదండ్రులకు కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారో above fourteen above fourteen under twenty one men women అందరికీ కూడా నా దీవెనలు అందజేస్తూ వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఏదైతే ప్రతి ఏటా కూడా మరి ఈ కార్యక్రమంలో ఏదైతే శాన్షా మరి నల్లబాబు అలాగే శివగారి ఆధ్వర్యంలో మరి కప్పు పోటీలు జరుగుతున్నాయో, మరి ఈ రోజున కూడా ఏడు రాష్ట్రాల నుంచి రమారమి ఎనిమిది వందల యాభై మంది దాకా మరి ఇందులో పార్టిసిపేషన్ చేయడానికి వచ్చారు అని అంటే చాలా రోజు రోజుకి అంటే ప్రతి ఏటా కూడా మరి సంఖ్య అనేది పెరుగుతుంది. ఎందుకనంటే కరాటే నేర్చుకోవాలి అనే కుతూహలం పిల్లల్లో ఏర్పడుతుంది. వాళ్ళని వాళ్ళు ఆత్మరక్షణ చేసుకునే బాధ్యత వాళ్ళు తీసుకోవాలనేది పిల్లలు ఎలా అనుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ఇంతమంది పార్టిసిపెంట్స్ అనేవి వచ్చి వచ్చారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ, మరి పిల్లలు ఇంతకంటే ఇంతగా ఉత్సాహంతో మరి ఇటువంటి పోటీలో పాల్గొనవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎందుకంటే కరాటే అనేది చాలా ప్రాచీనమైంది. అందరూ కూడా దీన్ని చాలామంది ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి నల్లబాబు శాన్షా వాళ్ళు వాళ్ళ జీవితాల్ని దారపోసి మరి పిల్లలందరినీ కూడా ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు కోచింగ్ ఇస్తున్నారు అని అంటే వాళ్ళు ఈ ఆటలో లీనం అయిపోయి ఉన్నారు. కరాటే పట్ల వాళ్ళ సిన్సియారిటీ కానీ డెడికేషన్ కానీ నిజంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ని కూడా వదులుకుని, ఎందుకనంటే సమాజంలో అనేక సాధించాలని అనుకుంటాయి, కానీ స్పోర్ట్స్లో కరాటేలోనే మేము పిల్లల్ని ఒక చిరస్థాయిగా గుర్తుండిపోయేటట్టుగా వాళ్ళు వాళ్ళు ఆత్మరక్షించుకోవడానికి కరాటేలో వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి, ఆ శిక్షకులుగానే మేము మిగిలిపోవాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరూ కూడా దాంట్లో కమిట్మెంట్తో చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, మరి ఇటువంటి పోటీలు ప్రతి ఏటా కూడా మా ఏలూరులో జరుగుతున్నందుకు మరి నేను ఎంత స్పాన్సర్ చేసినా దీనికి బోలంత ఖర్చు అవుతూ ఉంటుంది. నా వంతు సహకారం నేను అందిస్తున్నాను. అలాగే కొంతమంది దాతలు అందిస్తున్నారు. తప్పనిసరిగా వీళ్ళు చేసే కార్యక్రమంలో ప్రతి దాంట్లో కూడా నా సహకారం అందిస్తానని చెప్పి, అలాగే వీళ్ళకి ట్రైనింగ్ ఎవరైతే ఇస్తున్నారో వా కోచెస్ అందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, మరి దీంట్లో ఇవాళ ఎవరైతే పార్టిసిపెంట్స్ గెలుస్తారో వాళ్ళందరినీ కూడా ముందుగా అభినందిస్తూ, మరి ఏదైతే నాకు కూడా చిన్న స్వార్థం ఉంటుంది, నేను ఏదైతే ఏలూరు బడేటి కప్ స్పాన్సర్ చేస్తున్నానో అది ఏలూరు జిల్లా వాళ్ళకే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.